Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు నవీపేట మండలం జన్నేపల్లి గ్రామంలో ప్రకృతి పిరమిడ్ ధ్యాన మందిరంలో నవీపేట మండల మాస్టర్లచే సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఎస్ఎస్ఎం నిజామాబాద్ అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి గారు విచ్చేశారు. నవీపేట మండలంలో ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల నిర్మాణం గురించి చర్చించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఆత్మజ్ఞానం పొందాలని, విస్తృతంగా పిరమిడ్లు నిర్మించాలని, ప్రతి ఇంటికి కరపత్రాలను పంచాలని చర్చించడం జరిగింది. సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీ సుఖాల లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో నవీపేట మండలంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేయడానికి కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ మాస్టర్ విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీ సుఖాల లక్ష్మణ్ గారు, పిరమిడ్ మాస్టర్ శ్రీ గురడి దేవదాసు గారు, దాసరి రాజు, జన్నపల్లి రాజు మాస్టర్లో తదితరులు పాల్గొన్నారు.
మరి లక్ష్మణ్ సార్ గారి ఆధ్వర్యంలో పాంప్లెట్ల పంపిణీ కానీ, శాకాహార ర్యాలీలు నిర్వహించడం కానీ, అదేవిధంగా ధ్యాన సప్తాహాలు నిర్వహి నిర్వహించడం కానీ, పిరమిడ్ల నిర్మించడం మరి ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మరి బోధన్ నియోజకవర్గం నవీపేట మండలంలో ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తిని విస్తృతంగా ప్రచారం నిర్వహించడం కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యాన ప్రచార రథంచే మరి ఈ మండలంలోని అన్ని గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేస్తూ ఈ మండలం మొత్తం ధ్యాన మండలంగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా మరి జరగాలని ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క మాస్టర్లు సహకరించి పత్రిజీ గారు చెప్పినటువంటి మార్గంలో ప్రతి ఒక్కరు పయనించి వారు విశ్వ కళ్యాణం కొరకు అయితే ఏదైతే చేశారో మరి ఒక పిరమిడ్ మాస్టర్గా మనందరి బాధ్యతగా తీసుకొని ఈ విశ్వ కళ్యాణాన్ని మనం అందరం ముందరికి తీసుకెళ్దాం.
శ్రీ పితామహ పత్రిజీ గారికి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను నా పేరు లక్ష్మణ్, నేను రిటైర్డ్ గెజిటెడ్ మాస్టర్ని. గతంలో నాకు ఒక యాక్సిడెంట్ ద్వారా ఈ ధ్యాన ప్రచారం అయింది, మొత్తము తగ్గిపోయింది. అయితే నేను గతంలో ఇక్కడ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేశాను. ఆర్మూర్లో రిటైర్ అయిపోయాను. కానీ అందరినీ ఇక్కడ అందరూ చాలామంది నా శిష్యులు ఉంటారు. నవీపేట మండలంలో దాదాపు అన్ని విలేజ్లో నా స్టూడెంట్లు ఉన్నారు. అయితే ఇక్కడ ధ్యాన ప్రచారం చేద్దాము, పత్రిజీ చెప్పిన ధ్యాన ప్రచారము, సద్యన సాంగత్యము, తర్వాత స్వా స్వాధ్యాయము, మా శాకాహారము అనే దాన్ని స్లోగన్ తీసుకొని పిఎస్ఎస్ఎం ఇచ్చిన పిలుపు మేరకు సాయికృష్ణారెడ్డి మన జిల్లా అధ్యక్షులు వాళ్ళు ఇచ్చిన పిలుపు పిలుపు మేరకు నేను సాయశక్తుల ఇక్కడ నా సమయాన్ని కేటాయించి మ్యాక్సిమం నవీపేట మండల్ మొత్తం అన్ని విలేజ్లు తిరిగి ప్రతి విలేజ్లో అన్ని ఇంట్లలో ధ్యానులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధ్యాన ప్రచారం చేస్తాం, ధ్యాన ప్రచార రథం పంపిస్తామని చెప్తున్నారు. కాబట్టి దాన్ని పట్టుకొని నేనే స్వయంగా డ్రైవ్ చేసినా పర్లేదు, ప్రతి విలేజ్లో ప్రతి గడప గడపకి ధ్యాన ప్రచార కరపత్రాలు పంపి పంపిణీ చేసి అందరినీ ధ్యానం చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ సహకరించాలని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.